భారతదేశంలో వరుసగా అరాచకాలు చేయడానికి ఏదో రంగం సిద్ధం చేసుకున్నట్టున్నారు. అందులో భాగంగా ఆ మధ్యన రైళ్లకు సంబంధించి చేసుకొచ్చారు. ఆ తర్వాతన ఇటు పక్కన ఇప్పుడు కాశ్మీర్ ఇష్యూ చూస్తున్నాం. అంటే పర్యాటకులు ఈ మధ్య కాలంలో భారతదేశానికి విపరీతంగా వస్తున్నారు ప్రపంచ దేశాల నుండి. ఆ పర్యాటకుల్ని ఆపడం కోసం జరిగినటువంటి ఎత్తుగడ కాశ్మీర్లో అయితే, మరొక వైపున రైళ్లలో వెళ్లే ప్రయాణికులకి భయం కల్పించేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అలాగే రైళ్ళు అయితే కనుక ఈజీ టార్గెట్స్, ఎందుకంటే దానికి పెద్దగా సెక్యూరిటీ ఉండవు కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకుని చేస్తున్నటువంటిది. తాజాగా భారీ ఎత్తున రైలు ప్రమాదానికి జరిగినటువంటి కుట్ర అదృష్టవశాత్తు బయటపడింది. అరక్కోణం, చెన్నై దగ్గర అరక్కోణం దగ్గరన రైళ్లకి ఈ పట్టాకి అటు ఇటు పట్టాకి మధ్యలో చెక్క, తర్వాత అక్కడ స్క్రూలు ఉంటాయి కదా, ఆ స్క్రూలు పర్టికులర్గా చాలా పెద్ద ఎత్తున ఊడదీశారు. కనీసం ఒక నాలుగు ఐదు వందల స్క్రూలు ఊడదీసేశారు. తద్వారా రైలు వెళ్తున్నప్పుడు ఒక్కసారిగా ఆ పట్టాలు అటుదటు ఇటుదిటు పడిపోతుంది అన్నమాట. ఇట్లా ఉండేదాన్ని.